Welcome to S R Media. ఏపీలోని మందు బాబులకు గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. మద్యం ధరలు భారీగా తగ్గనున్నట్లు సమాచారం. అలాగే అన్ని ప్రముఖ బ్రాండ్లను అందుబాటులోకి తేవాలి అని ప్రభుత్వం భావిస్తుందట. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి కల్లా అన్ని ఫేమస్ బ్రాండ్లను అందుబాటులో ఉంచేలా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అలాగే అక్టోబర్ ఒకటో తేదీ నుంచి నూతన మద్యం విధానం అమల్లోకి తీసుకురానుంది ప్రభుత్వం. మందుబాబులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. ప్రభుత్వం నాణ్యమైన మద్యాన్ని క్వార్టర్ బాటిల్ వంద లోపే తీసుకురావాలి అని ఆలోచిస్తుందట. క్వార్టర్ బాటిల్ ధర ఎనభై రూపాయల నుంచి తొంభై రూపాయల లోపే ఉండనున్నట్లు సమాచారం. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి నూతన మద్యం విధానం అమల్లోకి రానుంది. నూతన మద్యం విధానంలో మద్యం రేట్లు భారీగా తగ్గనున్నాయి. మరోవైపు కొత్త మద్యం విధానంపై ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇది తుది దశకు చేరుకోనుంది. నూతన మద్యం విధానం తయారీ కోసం ఇప్పటికే ఎక్సైజ్ శాఖ బృందాలు ఆరు రాష్ట్రాలలో పర్యటించాయి. అందులో తమిళనాడు, కేరళ, రాజస్థాన్, యూపీ, తెలంగాణ, ఢిల్లీలో ఉన్నాయి. అక్కడ అనుసరిస్తున్న మద్యం విధానాలు, మద్యం రేట్లు, నాణ్యత పైన అధ్యయనం చేశాయి. ఈ అధ్యయనాల ఆధారంగా నూతన మద్యం పాలసీ, ప్రొక్యూర్మెంట్ పాలసీ పైన కార్యాచరణ రూపొందించాయి. మరో రెండు రోజుల్లో దీనిపై ప్రభుత్వానికి ఎక్సైజ్ శాఖ అధికారులు నివేదిక సమర్పించనున్నారు. మరోవైపు ఎన్నికల సమయంలో నాణ్యమైన మద్యాన్ని అందుబాటులో తెస్తాము అని చంద్రబాబు సహా కూటమి నేతలు ఇప్పటికే హామీ కూడా ఇచ్చారు. ఈ హామీ మేరకు నూతన మద్యం విధానంలో మద్యం రేట్లు భారీగా తగ్గనున్నట్లు తెలుస్తోంది. అలాగే అన్ని ప్రముఖ బ్రాండ్లను అందుబాటులోకి తేవాలి అని ఏపీ ప్రభుత్వం యోచిస్తోంది. ఇందుకోసం అన్ని ఎంఎన్సీ బ్రాండ్లకు అనుమతి ఇవ్వాలి అని యోచిస్తుంది. ఆగస్టు నెలాఖరు లేదా సెప్టెంబర్ మొదటి వారంలోగా అన్ని ప్రముఖ బ్రాండ్లను అందుబాటులోకి తేవాలి అని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రణాళికలు రచిస్తోంది. తక్కువ ధర కేటగిరీలో క్వార్టర్ బాటిల్ మద్యాన్ని వంద రూపాయల లోపే అందుబాటులో ఉంచాలి అని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. వైసీపీ ప్రభుత్వం హయాంలో క్వార్టర్ బాటిల్ మద్యం సుమారు రెండు వందల రూపాయల వరకు ఉండేది. దీంతో తక్కువ ధరకు మందు అందుబాటులో లేకపోవడంతో యువత గంజాయి, మత్తు పదార్థాల వైపు చూశారు అనే ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తాయి. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని క్వార్టర్ బాటిల్ ధర ఎనభై నుంచి తొంభై రూపాయల లోపే నిర్ధారించాలి అని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. మొత్తానికి కసరత్తు వీలైనంత త్వరగా పూర్తి చేసి అక్టోబర్ నెల ఒకటో తేదీ నుంచి కొత్త ఎక్సైజ్ పాలసీని తీసుకువచ్చే దిశగా ఏపీ ప్రభుత్వం అధికారులు అడుగులు వేస్తున్నారు. నూతన మద్యం విధానంలో మద్యం దుకాణాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే గౌడ, ఈడిగ కులాలకు రిజర్వేషన్లు కూడా కల్పించే ఆలోచనలో ప్రభుత్వం, సీఎం చంద్రబాబు ఉన్నట్లు సమాచారం.